హైకోర్టులో కూడా ఇప్పుడు తీర్పు కూడా రావడం అంటే మేమేదో పోలింగ్ బూత్లు మార్చామని అటు ఇటు చేశామని మేమేదో కావాల్సిగా ఇదంతా చేశామని ఒక నాలుగు రోజుల నుంచి అవినాష్ రెడ్డి కావచ్చు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు కావచ్చు సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డితో సహా ఏదో పోలింగ్ బూత్లు మార్చేశాను అటు మార్చినారు ఇటు మార్చాను అని చెప్పి ఇది చాలా అన్యాయం చాలా దారుణం అని చెప్పి ఈ రోజు లంచ్ మోషన్లో హైకోర్టుకు కూడా వెళ్ళడం జరిగింది హైకోర్టు క్లియర్గా ఈ స్టేజ్లో మేము టోకెన్ చేసుకోవడం కరెక్ట్ కాదని కూడా తీర్పిచ్చింది అంతకుముందు మూడు రోజుల కిందట ఈ విషయం ఏదైతే మా దృష్టికి వచ్చిందో ఇదంతా కూడా ఎలక్షన్ కమిషన్ వాళ్ళు స్లిప్పులు మీ ఓటు పలానా బూత్లో ఉందని స్లిప్పులు అంతా పంచిన తర్వాత ఆ స్లిప్పులు తీసుకున్న ఓటర్స్ మా దృష్టికి తీసుకొని జరిగింది ఇది మా బూత్లో ఇట్లా జరిగింది ఇట్లా జరిగిందని అప్పటి నుంచి మేము ప్రయత్నం చేస్తూనే ఉన్నాం ఎందుకంటే చిన్న పొరపాటు ఎక్కడ మిస్ అయింది దాన్ని సర్దిద్దాలనే ప్రయత్నం మేము కూడా చేసినప్పుడు మాకు కూడా ఎలక్షన్ కమిషన్ కానీ ఆ యంత్రాంగం అంతా ఆల్రెడీ ఎలక్షన్ ప్రాసెస్ స్టార్ట్ అయ్యింది ఇప్పుడు ఈ విషయంలో మేమేం జోక్యం చేసుకోలేము అయినా మీ ఓట్లు ఏమి ఎవరి గల్లంత కాలేదు ఓట్లు అనేది ఒక కిలోమీటర్ ఒకటిన్నర కిలోమీటర్ల ద్వారా పక్కే అదే పంచాయతీలో వేరే పంచాయతీలో కాదు ఏదైతే ఎర్రబల్లి పంచాయతీ అంటాం ఆ పంచాయతీలోనే ఒక కూతు ఒకటి అంత మ్యాక్సిమం రేడియస్ ఆఫ్ టూ కిలోమీటర్స్ అప్పుడు వాళ్ళు మాకు ఇచ్చిన సలహా ఏంటంటే మేము కావాల్సిన అంటే వాళ్ళ ఓటర్స్ తరఫున మేము ఎలక్షన్ కమిషన్ అడిగాం అట్లీస్ట్ మీరు ఆ రోజు ఫ్రీగా ఆర్టీసీ బస్సులన్నా మాకు ఆ ఊరకు ప్రొవైడ్ అంటే దాన్ని కూడా ఆమోదించి ఆర్టీసీ బస్సులు కూడా ఇప్పుడు ప్రొవైడ్ మా ప్రయత్నం ఈ రకంగా అక్కడ ఓటర్లకు ఇప్పుడు అది వీలు లేని పరిస్థితి ఆ ఓటర్లకు ఇబ్బంది లేకుండా ఆర్టీసీ బస్సులు ప్రొవైడ్ చేయమని అడిగినా దానికి కూడా ఎలక్షన్ కమిషన్ ఒప్పుకుంది ఇలా మేము ఒక చిన్న తప్పు అని దాన్ని సిస్టమేటిక్గా క్రమబద్దీకరణ చేస్తా ఉంటే మా మీద ఎలక్షన్ కమిషన్ మీద నానా ఆరోపణలు చేసి అన్యాయము ఇది తప్పని చెప్పి హైకోర్టుకి పోయి హైకోర్టు క్లియర్గా డైరెక్షన్ ఇచ్చింది అంటే వాళ్ళు చేసే ప్రతి దుష్ప్రచారము వాళ్ళ ఛానల్స్ ఉన్నాయని ప్రతివి కూడా ఇలాంటివే మాకేమంటే ఇప్పుడు ఎలక్షన్ ఉంది కాబట్టి మేమన్నీ కూడా ప్రూఫ్ చేయలేకపోయినాం ఇప్పుడు వాళ్ళందరికి వాళ్ళే హైకోర్టుకు పోయి తర్వాత వాళ్ళ డొల్లతనాన్ని తర్వాత వాళ్ళే బయటపెట్టుకున్నారు ఇంకో విషయం అవినాష్ రెడ్డి గారు మాట్లాడుతూ ఏదో డబ్బులు ఇస్తారు ఆ స్లిప్పులు అడుగుతారు మళ్ళీ స్లిప్పులు పంచాలా ఏ అసలు వాళ్ళకి ఏమైనా మైండ్ ఏమైందో నాకైతే అర్థం కల ఎలక్షన్ కమిషన్ ద్వారా స్లిప్పులు పంచినారు ఏవో రాజకీయ ప్రయత్నాలు మీరు మేము చేసుకుంటాము దాంట్లో ఎటువంటి పరిస్థితిలో ఈరోజు కూడా కోర్టులో అడిగింది ఏంది వాళ్ళు ఆరు రోజులు మాట్లాడిన మాట్లాడినా ఎలక్షన్ పోస్ట్ పోన్ వాళ్ళ ప్రే అంటే వాళ్ళు హైకోర్టు అడిగింది అంటే ఇప్పుడు మళ్ళీ స్లిప్పులు ఇచ్చారు డబ్బులు ఇచ్చారు స్లిప్పులు వాపస్ తీసుకున్నారు వెయిట్ నుంచి ఓటర్లు వేసారు ఇదో వాళ్ళు చూసుకొచ్చారు అంటే ఎప్పటికప్పుడు ఎలక్షన్ పోస్ట్పోన్ చేయాలా ఎప్పటికప్పుడు అసలు ఆలోచన వాళ్ళకు ఎందుకు వస్తా ఉందంటే రేపు జరగబోయే దాంట్లో నూటికి వంద పర్సెంట్ మేము గెలవబోతున్నాము కాబట్టి దీన్ని ఏ రకంగా పోస్ట్ పోన్ చేయాలా దీన్ని ఏ రకంగా ఇచ్చేసుకోవాలని ఇరవై నాలుగు గంటలు అదే పోయినా ఈ ఈరోజు మాకు మేము డబ్బులు ఇచ్చామంట ఇదేది ఏందో మాట్లాడతాను అవినాష్ రెడ్డి గారికి సూట్గా ఒకటే ఛాలెంజ్ మేము ఇచ్చినామా ఇదా అనేది పక్కన పెట్టేసే నువ్వు నువ్వు స్ట్రైట్గా నేను అడుగుతాను మీరు నమ్మి ఏసుకీస్ మీద ప్రమాణం చేసేటప్పుడు మీరు డబ్బులు ఇవ్వలేదా మీరు డబ్బులు ఇవ్వలేదని ఆయన మీద ప్రమాణం చేసి ఇట్లా మేము ఎలక్షన్ డ్రాప్ అవుతాం ఎందుకు ఇట్లా నోటికి ఏదో వస్తే అని మాట్లాడుకుంటా అవతల మీద పురుస నువ్వేదో బతితో అయితే నిన్న ఏదో నువ్వు చెప్పేది కరెక్ట్ కాబట్టి ఏదన్నా మాట్లాడాలా ఈరోజు చెప్పు మళ్ళా ఏదో మీద చేసి చెప్పు నువ్వు డబ్బులు ఓటర్లను డబ్బులు ఇచ్చిన ప్రలోభ పెట్టావా లేదా వద్దు ఏదన్నా నోటికి వచ్చేది క్లియర్గా పులవేంద్ర మండలము ప్రజలు మాకు ఓటేజ్ దానికి చాలా స్పష్టంగా ఉన్నారు ఏజెంట్లు కూడా వాళ్ళకి దొరకలేని పరిస్థితి డైరెక్ట్గా వాళ్ళకే చెప్తున్నారు మా మండలానికి అరవులో చెరువుకి నీళ్లు తెస్తున్నారు అనేక సమస్యలు పరిష్కరిస్తామంటారు ఇంకా నాలుగు సంవత్సరాలు గవర్నమెంట్ ఉంది మేము వాళ్ళతో పనులు చేయించుకుంటాం మీరు ఎటు చేయలేకపోయినారు అని ఏజెంట్లను కూడా పెట్టుకోలేని పరిస్థితుల్లో ఈరోజు ఉన్నారు కాబట్టి దీన్ని ఎలాగైనా పసుపుకొని ఎలా దీని మీద ఏదో ఒకటి మా గెలుపు మీద కూడా ఏదో ఒకటి ప్రతి ప్రయత్నంలో హైకోర్టుకి పోయి అక్కడ దెబ్బ తినారు డబ్బులు వంచినామని ఇంత దుష్ప్రచారం చేస్తాను ఏదేమైనప్పటికీ రేపు ప్రజలు ఒక అద్భుతమైన చారిత్రాత్మకమైన తీర్పు ఇవ్వబోతున్నారు ఇరవై నాలుగు గంటలు అదే పోయినా ఈ ఈరోజు మాకు మేము డబ్బులు ఇచ్చామంట ఇదని ఎంతేందో మాట్లాడతాన అవినాష్ రెడ్డి గారికి సూట్గా ఒకటే ఛాలెంజ్ మేము ఇచ్చినామా ఇదా అనేది పక్కన పెట్టేసే నువ్వు నువ్వు స్ట్రైట్ గా నేను అడుగుతానా మీరు నమ్మి ఏసుకీస్ మీద ప్రమాణం చేసే పని మీరు డబ్బులు ఇవ్వలేదా మీరు డబ్బులు ఇవ్వలేదని ఆయన మీద ప్రమాణం చేసి ఇట్లా మేము ఎలక్షన్ డ్రాప్ అవుతాం ఎందుకు ఇట్లా నోటికి ఏదో అని మాట్లాడుకుంటా అవతల మీద కుడిసే నువ్వేదో బతితో అయితే చెప్పేది కరెక్ట్ గా ఉంటే ఏదన్నా మాట్లాడాలా రోజు చెప్పు మళ్ళా ఏ మీద మీద ప్రభావం చెప్పు నువ్వు డబ్బులు హోటల్ డబ్బులు ఇచ్చిన ప్రలో పెట్టావా లేదా ముద్దు ఏదన్నా నోటికి గా క్లియర్గా పులవీంద్రమ ప్రజలు మాకు ఓటేసేదానికి చాలా స్పష్టంగా ఉన్నారు ఏజెంట్లు కూడా